నందగోపాలన్
பின்னாய் கந்தம் கமலம் புலி கடை திருவாய் வந்தும் எங்கும் கொலை விளத்தன் மாதவி.
பல்கால்
தன் பேர் பாட செந்தாமரை கையில் சீரார் முதலையொலிப்பா வந்து திருவாய் மகிழ்ந்தேலோர் எம்பாவாய். முந்து மதகளித்த நோடாத தோல்வலையின் நந்தகோபாலன் மருமகளை நப்பின்னாய் கந்தம் கமல் புலி கடை திருவாய் வந்தும் எங்கும் கொடி இலத்தன் மாதவி பந்தல்
பல்கால்
வந்தார் விரலி உன்மனைத்தன பேர் பாட செந்தாமரை கயல் சீரார் வலையொலிப்பா வந்து திருவாய் மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓం శ్రీ రంగనాయకియే నమః. ఓం శ్రీ రంగనాథాయ నమః. దోస్తులు అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నట్లుగానే ఈరోజు ధనుర్మాసం పద్దెనిమిదవ రోజు పద్దెనిమిదవ పాశురంతో స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు సర్వేజనా సుఖినోభవంతు అని ప్రార్థన చేశాను. దోస్తులు మీరైతే అద్భుతంగా ఆలయంలో స్వామివారికి హారతి ఈ సేవని కనులారా వీక్షించారు కదా. ఈ యొక్క పద్దెనిమిదవ పాశురము ఆహా వింటా ఉంటే వినసొంపుగా ఉందండి. ఎంత అద్భుతంగా ఉంటుందో. ఖచ్చితంగా భావం కూడా మొత్తం వింటారని ఆశిస్తున్నాను. ఓకేనా? మీకు ఓపిక ఉంటే చూడండి, ఓపిక లేకపోతే కనీసం భావం విన్న తర్వాత మీరు వెళ్ళిపోదురు. కానీ నా వీడియోస్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేటువంటి వాళ్ళకి తప్పకుండా స్వామివారు చాలా చాలా బ్లెస్సింగ్స్ ఇస్తారు వాళ్ళకి. ఎందుకు అనంటే అవును కదా, నేను ఏ ఆనందం అయితే పొందుతున్నానో, ఎంత పరమానందం చెందుతున్నానో అది నాకు తోచినటువంటి నా సర్కిల్లో నా యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాలని నేను పడినటువంటి తాపత్రయాన్ని స్వామివారు అర్థం చేసుకుంటారు. కాబట్టి మన వీడియోస్ చూసేటువంటి వాళ్ళకి స్వామివారు ఖచ్చితంగా స్పెషల్ బ్లెస్సింగ్స్ ఇస్తారన్నమాట. అవును కదా, ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటువంటి వాళ్ళు ఇంకొంతమందిని ఆధ్యాత్మిక మార్గంలోకి తీసుకురావాలనే వాళ్ళ యొక్క తాపత్రయం. ఎందుకంటే అది మాటల్లో చెప్పలేనిది దోస్తులు, ఆధ్యాత్మిక ఆనందం అనేటువంటిది. ఎస్, జీవితం అంతా చుట్టి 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 తిరిగి వచ్చేటువంటిది మొదలయ్యేది ఎండ్ అయ్యేది ఆధ్యాత్మిక మార్గంలోనే.
జై శ్రీమన్నారాయణ.
అందుకే ఈ యొక్క మార్గం లోకి నేను చేసేటువంటి ఈ ప్రయత్నం ఖచ్చితంగా స్వామివారికి తెలుసు.
మీరు బాగున్నారా స్వామి? ఆ వీడియో తీస్తున్నా, పోతుందేమో అని.
అందుకనే నేను చెప్పింది ఇదన్నమాట. దోస్తులు ఫస్ట్ భావం విందాము, విన్న తర్వాత మీకు ఓపిక ఉంటే చూద్దురు కానీ, ఓకేనా?
టెంపుల్కి వెళ్ళొచ్చారా ఇవాళ?
నీలసుందరి దేవికి మేల్కొలుపు. అమ్మవారు పద్దెనిమిదవ పాశురంతోనే నీలసుందరి అమ్మని మేల్కొలుపుతున్నారు. చూడండి ఏంటో మరి. మదించిన మదగజాలను సైతం ఎదురొడ్డి పోరాడగల మహాబలశాలి, శత్రువులను చూసి వెనుకంజ వేయని భుజబల సంపన్నుడు అయినటువంటి నందగోపని ముద్దుల కోడలా, ఓ నీలసుందరీదేవి, నిద్ర మేలుకోమ్మా. కమ్మనైన పువ్వులతో సుగంధాలు వెదజల్లే కురులు గల రమణీమణి, నిద్ర లేచి తలుపు తెరువమ్మా. అన్ని దిశల్లో కోళ్ళు కూస్తున్నవి. గురువింద తీగల పందిళ్లపైన కోయిల గుంపులు కుహూ కుహూ అని పాడుతున్నాయి. పూబంతులను చేత ధరించిన అందమైన చేతివేళ్లు గల శుభాంగి, నీ నాథుడైనటువంటి శ్రీకృష్ణుని గుణాలను కీర్తించేందుకు మేమందరం వచ్చాము. చూడ ముచ్చటైన నీ చేతి గాజులు గల్లు గల్లుమని శబ్దం చేస్తుండగా ఎర్ర తామరల వంటి మృదువైన నీ చేతులతో తలుపు తీయమ్మా ఓ బంగారు తల్లి, ఓ నీలాదేవి, తలుపు తీసి మేము నోచుకునేటువంటి నోమును ఫలింపజేయమ్మా అని అమ్మవారు నీలాదేవిని బతిమలాడుతున్నారన్నమాట. నీనాథుడు అని అన్నారు అంటే శ్రీకృష్ణ భగవానుని భార్య అమ్మవారు అని మనం ఇక్కడ అర్థమవుతుంది కదండి. మరి అద్భుతంగా ఉంది కదా. ఫస్ట్ అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురంతోనూ ఒక్కొక్క చెలికత్తని నిద్ర మేల్కొల్పి చక్కగా స్నానాదులు గావించుకొని ఆలయానికి పూజలు చేసుకోవడానికి వచ్చారన్నమాట. వచ్చి ద్వారపాలకుల్ని నిద్ర మేల్కొల్పారు. ఆ తర్వాత యశోద అమ్మవారిని, ఈరోజైతే నీలాదేవి అమ్మవారిని పద్దెనిమిదవ పాసురంతో మేల్కొల్పారు. జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా అద్భుతమైనటువంటి వీడియోని వీక్షించారని మీ నాతో ఈ వీడియో చేపించారు స్వామివారిని ధన్యవాదాలు చెప్తూ జై శ్రీమన్నారాయణ. సర్వేజనా సుఖినో భవంతు.